రేపటి నుంచి 5 ఏళ్ల వరకు మేషరాశిలో పుట్టిన వాళ్ళకి తిరుగులేదు. మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళు పట్టుకోబోతున్నారు. ఒక అద్భుతమైనటువంటి రాజయోగం ఈ మేషరాశిలో పుట్టిన వారికి కలగబోతుంది అని చెప్పుకోవాలి. ఇక 5 ఏళ్ల వరకు కూడా మేషరాశి వారికి తిరుగులేని అదృష్టం రాబోతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, 5 ఏళ్ల పాటు మేషరాశి వారికి కలిసి వచ్చే అంశాలు ఏమిటి, మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మళ్ళీ మీ దగ్గరికి వస్తున్న సందర్భంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారం పాటించాలి, లక్ష్మీ కటాక్షం కోసం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రపు 4 పాదాలు, భరణి నక్షత్రపు 4 పాదాలు, కృతికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరిస్తారు. ఈ నక్షత్ర సమూహం గొర్రె ఆకారంలో ఉంటుంది కనుక mesham అంటే గొర్రె అని మరో అర్థం కనుక ఇది మేషరాశి అయ్యింది. రేపటి నుంచి 5 ఏళ్ల వరకు కూడా మేషరాశి వారికి కొన్ని అద్భుతమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఉద్యోగమైనా, వ్యాపారమైనా, కుటుంబమైనా, ఆర్థికంగానైనా, ఆరోగ్యపరంగా అయినా, ప్రయాణంలోనైనా సరే అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుంది అని చెప్పుకోవాలి. ఎంతటి అదృష్టం కలగడానికి, అది 5 ఏళ్ల పాటు కొనసాగడానికి ప్రధాన కారణం ఏంటో తెలిస్తే మీరంతా కూడా ఆశ్చర్యపోతారు. మేషరాశికి సంబంధించినటువంటి 4 గ్రహాల్లో వస్తున్న సంచారంలో మార్పులు కారణంగా 4 ప్రధాన గ్రహాలు తమ సంచారాన్ని మార్చుకోబోతున్నాయి. ఇది మేషరాశి వారికి అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా ఈ 4 గ్రహాల సంచారంలో వస్తున్న మార్పుల కారణంగా ఈ 5 ఏళ్ల పాటు ఉద్యోగపరంగాను, ఆర్థిక పరంగాను, ఆరోగ్యపరంగాను, కుటుంబ విషయాల పరంగాను మీకు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు తగ్గబోతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి శని గోచారం అనుకూలంగా ఉండటం కారణంగా 5 ఏళ్ల పాటు మీరు ఏ పని చేస్తే అందులో విజయం మీదే అవుతుందని చెప్పుకోవాలి. పని వాతావరణంలో ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. మీకు గురుగోచారం అనుకూలంగా ఉన్న సమయంలో మీరు వృత్తి విషయంలో అనుకోని అవకాశాలు మీ సొంతం చేసుకుంటారు. కార్యాలయాలలో అంటే మీరంటే నచ్చని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పదవి యోగాన్ని ఎవరైతే అవుతున్నారో, స్థానచలనాన్ని ఎవరైతే అవుతున్నారో మిమ్మల్ని పోటీగా భావించి మీ వెనుక శత్రువులుగా వ్యవహరిస్తున్నారు. అటువంటివి పొందుతారు. ఆ వ్యక్తి మీ ఉద్యోగ స్థానం నుంచి వేరే స్థానానికి బదిలీ అవ్వడం లేదా మీరే కోరుకుంటున్న ప్రాంతానికి బదిలీ అవ్వడం ఏదో ఒకటే జరుగుతుంది అనే చెప్పుకోవాలి. ఆ వ్యక్తి యొక్క పూర్తి పీడ విరగడవుతుందనే చెప్పాలి. ఎప్పుడైతే ఆ వ్యక్తి నుంచి మీరు దూరం అవుతారో ఆ తర్వాత పదవీ యోగం పట్టబోతుంది. అంతేకాదు, పై అధికారులు మనల్ని పొందుతారు. గొప్ప గొప్ప పదవులు, అవార్డులు, రివార్డులతో సొంతం చేసుకుంటారు. ఎవరైతే కళారంగంలో, సినీ రంగంలో, రాజకీయ రంగంలో ఉంటారో వారికి అవార్డులు సొంతమయ్యే కొన్ని సంస్థలు, ప్రభుత్వాలు మిమ్మల్ని సన్మానించి సత్కారాలు అందజేస్తారని చెప్పుకోవాలి. అంతేకాదు, మీ శ్రమకు తగ్గ ఫలితం పొందబోతున్నారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి తిరుగులేదు అని చెప్పాలి. వచ్చే 5 ఏళ్ల పాటు ప్రజాధారంలో మీకు నిండుగా ఉంటుంది. మీకు ఆకస్మికంగా ధనలాభం, ఆకస్మికంగా పదవీ యోగం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నటువంటి చిక్కులన్నీ తొలగిపోతాయి. ఎవరైతే చేతులతో ఉంటారో అటువంటి వారికి చాలా బాగుంటుంది. ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి విదేశాల నుంచి అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. వ్యాపారం కోసం, ఉద్యోగం కోసం లేదా చదువు నిమిత్తంగానూ ఎవరైతే ఉంటారో వారికి విదేశాల నుంచి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రతి ప్రయాణంలో కూడా విజయం మీ వెంటే ఉంటుందని మీరు గుర్తు పెట్టుకోవాలి. మీ కుటుంబ వాతావరణం ఎంత అనుకూలంగా ఉంటుంది, కుటుంబ వాతావరణం ఎప్పుడైతే అనుకూలంగా ఉంటుందో మీరు చేసే ప్రతి పని కూడా రెట్టింపు అవుతుంది. కుటుంబ సభ్యులు ఆదరిస్తూ మన విజయాన్ని ఆకాంక్షిస్తూ మన పట్ల ఎటువంటి చెడు ఆలోచన లేకుండా ఉంటే, మనం కూడా వారిని అంత గౌరవిస్తూ ఉంటే మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం మన సొంతం అవుతుంది. కుటుంబ ఆవరణం ఎప్పుడైతే మీపై ఎక్కువగా ఉంటుందో అదే మీకు సెంటిమెంటుగా మారి మీరు చేసే పనిని పదింతలు ఫలితం ఇస్తుంది. మీరు అనుకున్న పని అనుకున్నట్లుగా ముందుగానే పూర్తి చేయగలుగుతారు. మేషరాశిలో పుట్టిన వారికి కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉండబోతుంది. ఇప్పటికే గత నెల రోజులుగా కుటుంబాన్ని గమనించి ఉంటారు. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. ఎందుకంటే శని సంచారం మార్పు కారణంగా మీకు మీ కుటుంబంలో మంచి పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడున్న మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలు కూడా మీ మాట వింటారు. మీరు ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకుంటారు. గతంలో మీ మాట చెడచెవిన పెట్టినా ఇప్పుడు మీరు చెప్పిన మాట మేము వింటాము, మీ బాటలోనే మేము నడుస్తామని మీరు చూపించే దారిలోనే నడుస్తారు. ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటారు. ఇక ఎవరైతే షేర్ మార్కెట్ రంగంలో వచ్చే 5 ఏళ్ల పాటు అమితమైనటువంటి లాభాలు దక్కుతాయి. వ్యాపారాలు విస్తరించాలి అనుకునే వారికి ఇది మంచి కాలమనే చెప్పుకోవాలి. ఆరోగ్యపరంగా చూస్తే ప్రయాణంలో కొంత అలసటికి గురవచ్చు.
స్థాయికి మించి ఎక్కువగా పని మీరు చేస్తున్నట్లయితే లేదా మీకు అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నట్లయితే పనిలో ఒత్తిడి కారణంగా, కొంత అలసట కారణంగా, శక్తి లోపించడం కారణంగా కొన్ని కొన్ని ఇబ్బందులు రావచ్చు. ముఖ్యంగా సమయానికి ఆహారం, నిద్ర రెండు లేకపోతే అనారోగ్య పాలవుతారు. మీరు కుటుంబ సభ్యులు ఆరోగ్యంగానే, తల్లిదండ్రులు ఆరోగ్యంగానే బేసిక్గా ఉంటుంది. వారి నుంచి ఎలాంటి సమస్యలు వెంటాడవు. ఇక రేపటి నుంచి 5 ఏళ్ళు కూడా మిమ్మల్ని గతంలో కాదని చీకొట్టిన వారు కూడా తిరిగి మీ చెంతకు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి అనేకమైన కారణాలు ఉన్నాయి. కొంతమంది మనతో పాటు చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చి విడిపోతుంటారు. మనతో మాట్లాడరు, మనం ఫోన్ చేసినా కట్ చేస్తూ ఉంటారు. అటువంటి వారు వారు చేసిన తప్పు తెలుసుకొని మళ్ళీ కలుస్తూ ఉంటారు. ప్రేమికులు కానీ, జీవిత భాగస్వామి కానీ, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే, బంధుమిత్రులు కానీ గతంలో మన పట్ల తప్పుగా అనుకొని మనల్ని వదిలి వెళ్ళిపోయిన వారు ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే దీనికి ప్రధాన కారణం ఏమవుతుంది అంటే మీరు ఆర్థికంగా స్థిరత్వాన్ని ఏర్పాటు చేసుకోవడమే ప్రధాన కారణం అవుతుంది. ఆర్థిక స్థిరత్వాన్ని మీరు ఏర్పాటు చేసుకుని సంఘంలో గౌరవం, మర్యాదలు అంది మీకుంటే ఒక స్థాయిని ఏర్పరచుకున్నాక మీ స్నేహితులు మీకు కావలసిన వారు పేరు తెచ్చుకుంటే వారికి కూడా మేలు కలుగుతుందనే ఉద్దేశంతో తిరిగి అనేక మంది మీ పంచన చేరే అవకాశం ఉంది. వారిని జీవితంలోకి ఆహ్వానించండి. మీ పేరు, మీ ప్రఖ్యాతిని చూసి తిరిగి జీవితంలోకి మీ వద్ద మళ్ళీ వస్తున్న వారితో కొంత జాగ్రత్త కూడా ఉండడం మంచిది. మేషరాశిలో పుట్టినవారు ప్రతి గురువారం కూడా గురుస్తోత్ర పారాయణం చేయండి. ఆర్థిక సమస్యలు విముక్తి కలుగుతుంది. ఆరోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారు గణపతి స్తోత్రం పాటించండి. శనికి తైలాభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే రాహు సంబంధమైన స్తోత్రం పాటించడం, రాహు మెచ్చే తక్కువ గుణం తగ్గించడం కోసం దుర్గాదేవి స్తోత్రాన్ని పాటించండి. దీనివల్ల మీకు చాలా మేలు చేస్తుంది. ఇది మేషరాశికి రేపటి నుంచి 5 ఏళ్ల వరకు ఎలాంటి రాజయోగం కలుగుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్పై ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ అని పెట్టుకోండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.